Hello friends, welcome to నా స్టైల్ వంటకాలు. ఇవాళ రెసిపీలో వచ్చేసి గోంగూర పప్పు tasty గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు వరకు కందిపప్పుని యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న కందిపప్పుని ఫ్రెష్గా రెండు మూడు సార్లు కడిగేసుకోవాలి. కడిగేసుకొని వాటర్ మొత్తం తీసుకొని దాంట్లోకి ఇప్పుడు ఒక గుప్పడంతా గోంగూర యాడ్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి కొంచెం పచ్చిమిర్చి, కొంచెం ఆనియన్స్, ఒక రెండు మూడు టమాటోస్, అదేవిధంగా కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ని, సాల్ట్, వాటర్ యాడ్ చేసుకోవాలి సరిపడినంత. ఇలా వాటర్ మొత్తం వేసుకున్న తర్వాత దీనిపై మూత పెట్టేసుకొని ఒక త్రీ విజిల్స్ మీడియం ఫ్లేమ్లో వచ్చేంత వరకు దీన్ని ఉడికించుకోవాలి. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత మనకి పప్పు ఇలా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇలా స్మాష్ చేసుకోవాలి మొత్తం. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి పోపు పెట్టేసుకోవాలి. పోపు గిన్నె స్టవ్ పై పెట్టేసుకొని ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకొని కొంచెం జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకును కూడా యాడ్ చేసేసుకొని పోపును ఈ విధంగా వేయించేసుకోవాలి. తర్వాత దీన్ని పప్పులోకి యాడ్ చేసేసుకొని కలిపేసుకుంటే సరిపోతుంది. చాలా tasty గా అండ్ easy గా గోంగూర పప్పు అనేది రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది. ఇది చపాతీలోకైనా రైస్లోకైనా సూపర్ tasty గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా నచ్చుతుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మా దగ్గర నుంచి ఎలాంటి కొత్త వీడియోస్ వచ్చినా మీకు వెంటనే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. Thank you for watching friends.